నాకు తెలిసిన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వేరు, ఇప్పుడున్న రైల్వే స్టేషన్ వేరు, మొత్తం చేంజ్ అయిపోయింది అసలు. అరే ఒక సంవత్సరం లోపల గింత మార్పా? నేను అసలు అనుకోనే అనుకోలే గింతగానే మారిపోయిందని. ఏదో రైల్వే స్టేషన్ మారుస్తారు అంటే ఏమో అనుకున్నా కానీ గింత మారిపోయిందని నేను అసలే అనుకోలే. ఎక్కువ మటుకు ఈ మధ్యలో నేను బస్ ప్రయాణాలే చేస్తున్నా బాగా. ఎందుకంటే మా బావ బస్ ఎక్కిస్తే అక్కడ దిగేస్తాము. ఇంకా అత్తమ్మోళ్ళ ఇంటికి పోవాలంటే బావ ఎప్పుడు వస్తాడు కాబట్టి తోడుకు నైట్ టైంలో పిల్లల్ని తీసుకొని పోతున్నాము. ఇంకా ఈ రైలు ఎక్కాల్సిన పనే రాకుండే, ఈ స్టేషన్ చూడాల్సిన పనే లేకుండే, సంవత్సరం తర్వాత చూస్తే గిది పరిస్థితి. అరే స్టేషన్ అంతా మారిపోయింది బావా, ఆగు ఒకసారి చూద్దామని చెప్పేసి అంటే ఏమున్నా చూడడానికి గయ్యే పట్టాలు గయ్యే ట్రైన్లు ఏమున్నా చూస్తావు అని చెప్పేసి నన్ను వదిలేసి పోతూనే ఉన్నాడు. గీ రాత్రి టైంలో నేను ఎక్కడ నన్ను కాటగలితే నన్ను ఎట్- ఎవరు తీసుకోవాలా ఏంది, నాకు భయం కదా ఏంది. మా బావ అసలు పట్టించుకుంటే పట్టించుకుంటలేడు. టికెట్ కౌంటర్ల దగ్గరనైతే మస్తు వేసిర్రు అసలు, సీట్లు వేసిర్రు, మంచిగా కూర్చున్నారు ఆరామ్సే. వాళ్ళని చూస్తేనైతే అబ్బా నేను గిన్ని రోజుల కంచెలు ఎందుకు చూడలే స్టేషన్ అనిపించింది. కానీ ఏ మాట కామాట స్టేషన్ అయితే చేంజ్ అయిపోయినాక మంచిగా ఉన్నది. కానీ ఫ్రీ బస్సులు అయిపోయేదాకా ట్రైన్ జర్నీ చేయాలంటే చాలా కష్టమే రా. ఎందుకంటే ఈ అన్ని పనులు చేస్తారు అక్కడ, మస్తు ఇబ్బంది అవుతుంది టికెట్ తీసుకోవాలంటే. ఈ పిల్లలు ఇద్దరిని పెట్టుకొని నేను ఎక్కడ టికెట్ తీసుకుంటా, అందుకనే బస్సులకే పోయేస్తా. ఫ్రీ బస్ అయిపోయినాకనే ట్రైన్ ఎక్కుతా. ఏమంటారు మీరు కూడా ఫ్రీ బస్ని యూజ్ చేసుకుంటారా, యూజ్ చేసుకుంటున్నారు? తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయరు. Thank you, thank you so much.